ఈరోజు నేను మా గార్డెన్లో పండిస్తున్న క్యాలీఫ్లవర్ ఫ్లవర్ని అయితే ఇప్పుడు నేను కట్ చేద్దాం అనుకుంటున్నా వంటకి వండుకునేదానికి. అదైతే నేను పంటకు వచ్చింది, అందుకని ఇంకా కట్ చేద్దామని ఇలా వచ్చేసాను అనమాట. ఇవన్నీ ఉన్నవి, వీటన్నిటిలో కూడా నేను ఇవన్నీ కొంచెం చిన్నగా ఉన్నవి, కొంచెం పెద్దగా ఉండేది ఒకటి కట్ చేసుకుందామని ఇలా వచ్చాను. ఇవి కూడా ఇంకా ఇప్పుద్ది, ఈ పువ్వు ఇప్పుడే ఇప్పుతుందన్నమాట. కానీ నాకు కూరకాయ కావాలి అని కట్ చేసుకుంటున్నాను. నేను క్యాబేజీ క్యాలీఫ్లవర్ మొక్కలు రెండు ఒకేసారి వేసాను. కానీ నాకు క్యాలీఫ్లవర్ అయితే వచ్చేసింది, కానీ క్యాబేజీ అయితే ఇంకా టైం పట్టేటట్టుంది, ఇంకా రాలేదన్నమాట. కానీ నేను రెండు మొక్కలు అయితే ఒకేసారి తీసుకొచ్చేసాను. కానీ క్యాబేజీ అయితే ఇంకా రెడీ అవ్వలేదు. క్యాలీఫ్లవర్ అయితే ఫ్లవర్ వచ్చేసింది. నాకు తెలిసి క్యాబేజీ కన్నా క్యాలీఫ్లవరే పంట టైం తక్కువ అన్నమాట. ఇంతకుముందు వేసినప్పుడు కూడా సేమ్ ఇలాగనే అనిపించింది నాకు. క్యాలీఫ్లవర్ ముందు వచ్చింది, క్యాబేజీ కొంచెం టైం తీసుకునింది అనమాట. అలాగనే ఉంది ఈసారి కూడా. నేనైతే ఎన్ని రోజుల నుంచే వెయిటింగ్ అండి, ఈ క్యాలీఫ్లవర్ ఎప్పుడు వచ్చొద్దా, తీయాలా, వంట చేయాలని. ఈరోజైతే ఇలా కుదిరిందనమాట. ఈరోజు మాత్రం నేను ఈ ఈవినింగ్ టైం సాయంత్రము ఈ క్యాలీఫ్లవర్ ఏనమాట మాకు వంటలేకి.
ఈవినింగ్ కట్ చేసుకున్నాను.
నైట్కి ఇదేనమాట వంటలేకి. చాలా బాగా వచ్చిందండి క్యాలీఫ్లవర్ అయితే మాత్రం. చూడండి క్యాబేజీ అయితే ఎంత బాగుందో. క్యాబేజీ ఫ్లవర్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయని చెప్పి మా అబ్బాయి వీడియో తీసుకుంటూ వెళ్తూ ఉన్నాడు అనమాట. తర్వాత కొన్ని బెండకాయలు కూడా హార్వెస్ట్ చేశాను. బెండకాయలు అయితే ఒక 6 ఏమో ఉన్నవి. వర్షానికైతే చెట్లన్నీ పడిపోయాయి అని చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోలో, అలాగనే పడిపోయాయి అనమాట. ఆ పడిపోయినకి ఇంకా ఇంకా లేవలేదు. వర్షం అయితే ఇంకా మాకు పడుతూనే ఉంది. ఇంకా ఈ రోజు నుంచి ఏమన్నా కొంచెం తగ్గుద్దేమో అనుకున్నాను. ఈ కొంచెం 6 కాయలు ఏమో ఉన్నవన్నమాట. ఈ 6 కాయలను కూడా నేను హార్వెస్ట్ చేశాను. ఇంకా బెండకాయలు ఏంటంటే ఉన్నాయనుకో ఇంకా ఉండే కొన్ని ముదిరిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఇంకా మనం కట్ చేసుకోవాలి. ఇంకా బెండకాయలు కూడా కట్ చేసుకున్నాను, క్యాలీఫ్లవర్ కట్ చేసేసుకున్నాను. క్యాలీఫ్లవర్ అయితే ఇది నేను తీసుకొచ్చుకున్న కాయలు వేసుకునే టబ్లో పెడదామంటే ఇది ఫ్లవరే ఎక్కువ ఆకులు ఉన్నాయన్నమాట. అందుకని ఈ ఆకులన్నీ తీసేస్తున్నాను. ఇంకా బెండకాయలు కొంచెం పండు మిరపకాయలు అవి ఉన్నవి, అవన్నీ కట్ చేసుకుందామని వచ్చాను అనమాట. ఈరోజు హార్వెస్ట్ అనమాట గార్డెన్లో నేను తీస్తున్న వీడియో ఇదేనమాట. ఇంక ఇది కట్ చేశాను అనమాట. నా దగ్గర కొన్ని 2 టమోటాలు కూడా ఉంటే ఆ టమోటా కాయలు కూడా 2 కోసుకున్నాను అనమాట. రెండే ఉన్నవి, నిన్న ఒక 2 కోసాను, ఈరోజు ఒక 2 కోసాను అనమాట. టమోటా కాయలు రోజుకు ఒకటో రెండో అలా వస్తున్నవి, ఎక్కువ ఏం రావట్లేదు. ఈ పండు మిరపకాయలు అయితే నేను ఈ చెట్టు పెట్టిన కాడి నుంచి మిరప చెట్లు కొన్ని కాయలు కింద ఉండిపోయాయి అనమాట. అవైతే కొంచెం పండు మాగున్నవి. ఈ పండు మిరపకాయలు ఏంటంటే పచ్చడికి చాలా బాగుంటాయి.
కొరువు కారం అంటారు కదా, ఎక్కువ మిరపకాయలు అంటే అలా చేసుకోవచ్చు. కానీ మామూలుగా కూడా మనం వీటిని పచ్చడికైతే వాడుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. పండు మిరపకాయలు చాలా మంట కూడా ఎక్కువగా ఉంటుంది, ఘాటు, కానీ బాగుంటాయి అన్నమాట టేస్ట్ అయితే. నేను ఈ పండు మిరపకాయలతో పచ్చడి చేద్దామని ఈ పండు మిరపకాయలను కూడా కట్ చేస్తున్నాను అన్నమాట. ఈరోజు క్యాలీఫ్లవరు ఫ్రై చేసి ఈ పండు మిరపకాయలు పచ్చడి చేయాలన్నమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. కలర్ చూడండి అసలు ఎంత బాగుందో, మిరపండు కలర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకో ఏంటంటే సీతాఫలకాయ కూడా ఒకటి నింద, ఆ కాయ కూడా కోసుకున్నాను అనమాట ఈరోజు. నేను నిన్న ఒక కాయ కోసాను, ఈరోజు ఒక కాయ కూడా అలాగనే పండు మాగేటట్టుంది. అంటే ఉడత కొట్టేస్తున్నాయి, ఆ ఉడత కొట్టిన దానివల్ల నేనైతే ఇంకా తప్పక కొయ్యాల్సి వచ్చి అవుతుంది, కోసాను అనమాట. ఈరోజు కూడా నేను ఒక సీతాఫలకాయను కోసాను. చాలా బాగా వస్తున్నాయి కాయలు, కానీ ఉడతలు అయితే తినేస్తున్నాయి అనమాట. ఏం చేసేది ఏం లేదు, ఉడతలు తిన్నాకే మనం మిగిలినయే మనం తింటామన్నమాట. ఈ పండు మిరపకాయలు అయితే చాలా బాగా వచ్చాయి, కలర్ అయితే చాలా బాగుందన్నమాట. ఇంక ఈ పండు మిరపకాయలన్నీ కట్ చేస్తున్నాను అనమాట. నాకేంటంటే ఈ మిరప చెట్లు ఏంటంటే కొన్ని నేను కుండీలలో వేస్తున్నాను కదా, నేను వాటర్ can డబ్బాలు వచ్చి ఒక 3 వాటర్ can డబ్బాలు వేసాను, ఒక 3 ఏంటంటే పెరుగు బకెట్లో వేస్తున్నాను అనమాట. ఈ 6 కుండీలలో నేను ఈ మిరప మొక్కల్ని పెట్టుకొని ఉన్నాను. అయితే కాయలు అయితే నాకు బాగా వస్తున్నాయి, కాయలు చాలా బాగుంటున్నాయి అనమాట, కలర్ఫుల్గా. చూడండి అసలుగా మిరపపండు కలర్ ఎంత బాగుందో. నేను ఈ వారు ఇలా పెట్టుకొని ఉన్నాను కదా, ఇవి పెరుగు బకెట్లో ఉన్న మిరప మొక్కల కాడ ఏంటంటే నేను పన్నగంట ఆకుకూర వేసున్నాను అనమాట కింద. అంటే మిరప మొక్క పైకి వెళ్ళిపోయిద్ది కదా, ఈ మొక్కలు కింద ఉంటాయిలే అని చెప్పి కింద అలా వేసాను అనమాట. ఇంకా కొన్ని మగ్గుతున్నాయి అన్నమాట కాయలు. చూడండి మిరపపండు కాయలు అయితే ఇంకా కొన్ని సగం అలా ఉన్నాయైతే నేను వదిలేసాను అనమాట, సగం రెడ్గా సగం గ్రీన్గా ఉన్నవి. ఇవి సరిపోతాయి నాకు, అందుకని ఇంతవరకు కోసుకున్నాను. ఈసారి కోసుకోవచ్చు కదా అని వాటినైతే వదిలేసాను అనమాట అలా. ఇవేంటంటే ఈ పన్నగంట ఆకున్న బకెట్లు ఏంటంటే మిరప మొక్కలు కొంచెం హైట్ తక్కువగా వచ్చాయి. అదే నేను ఈ వాటర్ can డబ్బాలో పన్నగంట ఆకు వేయలేదన్నమాట కింద, అవి మాత్రం బాగా హైట్గా చాలా బాగా వచ్చాయి అనమాట. కాయలు కూడా ఈ మొక్కలైతే కింద పన్నగంట ఆకు వేయకుండా ఉన్న కాయలు అయితే ఎక్కువ మొక్కలు అయితే కాయలు చాలా బాగా కాసేవి. కానీ ఆ పెరుగు బకెట్లల్లో వేసున్న అయితే మాత్రం కాయలు కొంచెం తక్కువే. కాకపోతే ఏంటంటే పన్నగంట ఆకు కూర వస్తుంది, దానికోసమని ఇంకా మనం సైలెంట్గా ఉండాలి. ఇంకా ఒక కుండీలో నేను 2 మిరప మొక్కలు అలా వేస్తున్నాను అనమాట. ఒక దాంట్లో కామల ఒక మొక్క వేస్తున్నాను. ఇలా 2 వేసిన దానివల్ల వాటికే కొంచెం ప్లేస్ తక్కువ కదా, అది కూడా కాక ఇంకా మళ్ళీ దానికి తగ్గట్టు పన్నగంట ఆకుకూర వేస్తున్నాను. అందుకని కొంచెం హైట్ తక్కువగా ఉన్నాయి, కాయలు కూడా కొంచెం తక్కువే ఈ చెట్ల మీద. ఈ 3 చెట్లు అయితే చాలా తక్కువ అనమాట. అవతలున్న 3 చెట్లు అయితే బాగా కాస్తుంది, కానీ
మిరప మొక్కలైతే అలా కాస్తుంది. నేను ఇప్పుడు క్యాలీఫ్లవర్ తీసేసాను కదా, ఆ మొక్క అనమాట ఇవి. ఇంకా క్యాలీఫ్లవర్ అయితే ఇవి ఉన్నాయి అనమాట ఈ మొక్కలు. ఇంకా 1, 2, 3, 4, 5 దాకా ఉన్నవి. ఇంక అంతేనమాట, ఇంకా లేవనమాట. 6 మొక్కలు ఏమో వేస్తున్నాను. ఇప్పుడు ఒకటి హార్వెస్ట్ చేసేసాను. ఇంకా 5 ఉన్నాయి అనమాట. అబ్బో, ఇది కొంచెం చిన్నగానే ఉంది. ఇంకా నెక్స్ట్ ఇదే కట్ చేస్తానేమో నెక్స్ట్ టైము. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంక ఇది అనుకుంటున్నాను. అబ్బో, ఇది కొంచెం చిన్నగా ఉంది, దీన్ని అయితే ఇప్పుడు అల్లా లేదు. ఇది కూడా కొంచెం ఇంకా పువ్వు ఇంకా ఇప్పాలి. పువ్వు అయితే పెద్దగానే ఉంది కానీ ఇంకా రావాలి. అది కూడా కట్ చేసేది లేదు. ఫస్ట్ అయితే ఇందాక చూపించింది కట్ చేయాలి. ఇదైతే కొంచెం చాలా చిన్నగా ఉంది, ఇదైతే ఇంకా చిన్నగా ఉంది. ఇంకా తర్వాత ఇంకా ఇది కొంచెం పెద్దగా ఉంది అనిపిస్తుంది. ఇదైతే మాత్రం అసలు ఇంకా ఫ్లవరే రాలేదు. దీన్నైతే నేను వేరే ప్యాకెట్లో వేస్తున్నాను. ఇలా వస్తే మాత్రం మనకైతే చాలా హ్యాపీ. వేసుకున్న ఒక 6 మొక్కలు కూడా ఒకేసారి వస్తే మనం వండుకునేదానికి కూడా కొంచెం కష్టంగా అనిపించుద్ది కదా. ఒక 4-5 రోజులు గ్యాప్, ఒక వారం అలా గ్యాప్ తీసుకున్నా మనకైతే ఇబ్బంది ఏం లేదు. మనం కోసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో కూడా బాగుండదు కదా. ఇక్కడ అదే చెట్టుకుంటే చాలా ఫ్రెష్గా చాలా బాగుండుద్ది. అందుకోసమని అలా అంటున్నాను నేను. చూడండి అసలు క్యాబేజీ ఫ్లవర్స్ అయితే చూడండి అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట. నేనైతే ఈ క్యాబేజీ ఫ్లవర్సే అసలు చాలా బాగున్నాయి. అసలు పువ్వు చూసేదానికి చూడండి ఎంత బాగా ఎప్పున్నదో. ఇంకా అయితే నాకైతే క్యాబేజీ అయితే స్టార్ట్ అయినట్టు అనిపించలేదు. క్యాలీఫ్లవర్ అయిపోయినాక ఇంకా ఈ స్టార్ట్ అవుతాయో ఏమో మరి. మొక్కలు అయితే 2 ఒకేసారి తీసుకొచ్చేసాను, కానీ క్యాలీఫ్లవర్ అయితే కొంచెం లేట్ అయ్యేటట్టే ఉందండి. చూడండి ఇలా ఉంది మా గార్డెన్ అయితే. ఓకే బాయ్ మరి.